అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు ఆహా ఇదే కదా కావాలి చాలా సంవత్సరాలు అయిపోయింది బయటకు వచ్చేలాగా సో కాంతా ఏంటి చెప్పు ఏదో అంటున్నావు తర్వాత సో ఈరోజే పొద్దున్న కాంతా ట్రైలర్ రిలీజ్ అవ్వడం జరిగింది అండ్ ఈ సినిమా కారం రంగు రుచి ఆ కారం పొడి కాలం అన్నది ఒత్తి సినిమాని రీక్రియేట్ చేయగలుగుతుంది సమీర్ బాగా రౌడీ గడ మీరు నిమిషం మాట్లాడినా ఓకే అంతే అంటారా సరే ఒక టూ మినిట్స్ నేను చిన్నప్పుడు మెడ్రాస్ నుంచి హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇక్కడ సినిమా ఇండస్ట్రీ లేదు స్టూడియోలు లేవు ఏమి లేవు రాళ్ళు రప్పల మధ్యన వచ్చాము మేము యాక్చువల్లీ ఏంట్రా మధ్య మత్తులో మాట్లాడలేదు రా మామూలుగా మాట్లాడుతున్నాను రా రే ఏదో చిన్ననాటి జ్ఞాపకాలు ఏదో చెప్పుకుంటున్నాను చెప్పుకోని ఎవరా నన్ను నేను ప్రిపేర్ అయ్యి బాగా వచ్చాను మీతో ఏదో మాట్లాడేద్దామని అసలు బాగా ఓకే కానీ చెప్తాను సో ఆ టైంలో ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోస్ పద్మాలయ రామానాయుడు స్టూడియోస్ ఇవన్నీ కడుతున్నప్పుడు వాళ్ళందరూ మాట్లాడుకునే ఏంటో తెలుసా విజయవాణి స్టూడియోలో ఇలా జరిగిందంట ఏవిఎం స్టూడియోలో ఇలా జరిగిందంట అని ఇలా స్టార్స్ గురించి అంటే ఇప్పుడైతే ఇంత పెద్ద మీడియా సోషల్ మీడియా మీరు అందరూ ఉన్నారు అప్పుడు స్టూడియో లోపల జరిగే విషయాలు చాలా తక్కువ మంది తెలిసే బాలయ్య గారు కూడా అక్కడి నుంచి వచ్చారా నాతో పాటు సో అలాంటి ఒక సెట్టింగ్లో సెల్వా నాకు కథ చెప్పడం జరిగింది అండ్ చెప్పి చాలా సంవత్సరాలు అయింది కూడా బట్ ఆ రోజు ఆ కథ ఇన్న వెంటనే ఖచ్చితంగా ఈ సినిమా చేయాలి నేను ఏదో విధంగా ఈ సినిమా ముందుకు తీసుకెళ్ళాలన్నప్పుడు ఆ సినిమాకి ఎవరు కరెక్ట్ అంటే నాకు తెలిసి నాకు తెలిసి ఇండియాలో ఎవరన్నా ఒక పీరియడ్ కథ రాయాలి అని అనుకుంటే కూడా మొత్తం మొదటి వ్యక్తి అదిగో కాదు నాకు మేము టైటిల్ పెట్టకముందు వేరే వాళ్ళ కథ అది చెప్తున్నప్పుడు సార్ రెట్రో కింగ్ సార్ అతను కరెక్ట్గా ఉంటారన్నారు కానీ ఈ సినిమాలో మేము చెప్పాం ఖచ్చితంగా నవంబర్ ఫోర్టీన్ తర్వాత మీరందరు ఇతన్ని నట చక్రవర్తి అని పిలుస్తారు అండ్ సెల్వా గురించి ఏం చెప్పాలంటే ఆయన ఎంత ఆథెంటిక్ మనిషి అంటే ఒక డైరెక్టర్ పాత్రకి ఎతిగెతికి ఒక డైరెక్టర్ గారి పట్టుకొచ్చారు అది సముద్రగణి గారు ఆయనతో ఆవియస్లీ ఇంతకు ముందు ఆయన కొడుగ్గా చేశాను అండ్ ఇప్పుడు చాలా వేరేగా ఉంటుంది మా రిలేషన్షిప్ ఈ సినిమాలో సో తర్వాత చివరు ఈ సినిమాలో ఒక కొత్త నటి కావాలి అన్నప్పుడు ఇందాక మేడం చెప్తున్నారు వంద నేను సో సెల్వ ఆల్మోస్ట్ ఒక వంద పైగా ఆడిషన్లు వీడియోలు వేరే అమ్మాయిలు ఫోటోలు పంపించేవాడు అరే ఊరుకోరా ఇప్పుడే పెళ్ళైందిరా అలా ఫోన్లో అమ్మాయిలు ఫోటోలు వేసుకుని తిరగకూడదు నేను అన్నా బట్ అది మొత్తం అయిన తర్వాత ఇలాంటి సముద్రకణి గారు దుల్కర్ లాంటి నటుల మధ్యలో నిలబడ్డానికి అసలు మామూలుగానే జంకుతాం నేనేదో హైటు బేస్ వాష్ చేసుకుని లాగేస్తూ ఉంటాను కానీ బట్ వాళ్ళిద్దరి మధ్యన అద్భుతంగా నుంచింది భాగ్యశ్రీ ఇందాక చెప్పినట్టు ఫస్ట్ మేడం సార్ కరెక్ట్ సో ఆ మేడంని ఫస్ట్ పట్టింది మేమే కానీ మేము కానీ మేము సినిమా తీసే డిలేలో ఆవిడ తెలుగులో సినిమాలు చేసి పాపులర్ స్టార్ అయిపోయారు సో ఐ డోంట్ హ్యావ్ టు సే ఎనీథింగ్ వెల్కమ్ ఓకే కారం రంగు రుచి ఆ పొడి అండ్ సినిమా కి మ్యూజిక్ మొట్టమొదటిసారి నేను ఈ సినిమా చేస్తున్నాను అనగానే ఆదిత్య మ్యూజిక్ వచ్చి తీసుకున్నారు ఈ మ్యూజిక్ సార్ థ్యాంక్ యూ సార్ మీ సపోర్ట్ కి అట్ ఎనీ పాయింట్ నువ్వే పాట పాడుతున్నావు రా సరే ఓకే నవంబర్ ఫోర్టీన్త్ మిమ్మల్ని థియేటర్ లో ఆల్ అండ్ బెస్ట్